అబ్దుల్లా కూడా ఇచ్చలేరు. అంతకన్నా మొనగాడా లేకపోతే గొప్పవాడా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి?
రైట్ రైట్ బాజీ గారు మళ్ళీ వస్తాను. మనతోటి పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి, ఏపీ లెడ్ క్యాప్ చైర్మన్. మాణిక్యాలరావు గారు, good morning sir.
Good morning అండి.
సో మొత్తానికి supreme court వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అవి ఈ కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతున్నాయని అనుకోవచ్చా? ఇంకా అంటే నిజ నిర్ధారణ పూర్తిగా జరగకముందే మీరు ఏ విధంగా నెయ్యిలో కల్తీ జరిగిందని మీరు నిర్ధారిస్తారంటూ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించింది.
రాజశేఖర్ గారు ఏం మాట్లాడాడో నేను వినలేదు. అట్లాగే బాజీ గారు మాట్లాడిన విషయాలు కొన్ని నేను విన్నాను. మీరు అడిగినట్టుగా నేను సమాధానం చెప్తానండి. ప్యానల్లో పెద్దలకి, వీక్షకులందరూ కూడా నమస్కారం. supreme court వ్యాఖ్యానించింది, తీర్పు ఇవ్వాల.
అవును.
ఒక కేసుని ఒక కేసుని విచారించేటప్పుడు వాళ్ళకి రావాల్సినటువంటి సమాచారాన్ని రాబట్టుకోవటం కోసం ప్రశ్నల రూపంలో కొన్ని కొన్ని అంశాలని ప్రస్తావిస్తుంది. ఆ లెక్కలో వస్తే దాదాపు కొన్ని వందల సార్లు జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద ముట్టికాయలేసింది. జగన్మోహన్ రెడ్డి లాగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కోర్టులకు వ్యతిరేకంగా ప్రవర్తించరు. కోర్టులో ఇచ్చేటువంటి తీర్పులకు వ్యతిరేకంగా మేము మాట్లాడం. జగన్మోహన్ రెడ్డి గతంలో ఒక విషయాన్ని చెప్తా, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజధానులు మూడు చేస్తాను అని అన్నాడు. రాజ్యాంగం ప్రకారం ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది, దేశంలో కూడా ఒక రాజధాని ఉంది. రాజ్యాంగం ప్రకారం కాకుండా నేను చేస్తానని చెప్పి మాట్లాడాడు. హైకోర్టులో తీర్పు కూడా వచ్చింది, ఒక రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలి, వాళ్ళు భూములు ఇచ్చిందే రాజధాని కోసమని.
అవును.
అలాంటప్పుడు కూడా అలాంటప్పుడు కూడా ఈ కోర్టులను లెక్క చేయాల్సినటువంటి పని లేదు. supreme court లో విచారణలో ఉండగానే నేను మూడు రాజధానులు చేసి పడేస్తాను, ఒకటి శాసన రాజధాని, ఒకటి న్యాయ రాజధాని, ఇంకొకటి పరిపాలనా రాజధాని.
ఒకటి న్యాయ
మేము అట్లా మాట్లాడం. చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, స్పందించారు. ఈ రోజు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఒక పాపకి ఒక పదహారు ఏళ్ళ అమ్మాయిని రేప్ చేశారు, లేదా ఒక మహిళని రేప్ చేసి చంపేశారు. రేప్ చేసినటువంటి ప్రాథమిక సమాచారం మనకుంది. ఒక ముఖ్యమంత్రి గానో, ఒక అధికారి గానో, ఒక మంత్రి గానో స్పందిస్తారు.
అవును.
ఎవడైతే రేప్ చేశాడో వాడిని ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, ఎవడైతే చంపాడో వాడికి శిక్ష పడాల్సిందే అని మాట్లాడతాం. ఆ తర్వాత విచారణ ఉంటది, ఆ తర్వాత కేసులు ఉంటాయి, ఆ తర్వాత కోర్టుకు వెళ్తారు, శిక్షలు పడతాయి.
అవును.
కానీ అసలు మాట్లాడకుండా ఉంటే ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోతే గతంలో చిన్నపిల్లవాడు పెట్రోల్ బస్సు తగలబెట్టినప్పుడు మాట్లాడకపోతే అబాసు పాలయ్యాడు. ఇందాక బాజీ గారు చెప్పినట్టు రథాన్ని తగలబెడితే ఏమయ్యా చెక్కే కదా తగలబెడితే ఏమైందంటే అబాసు పాలయ్యాడు. వెండి విగ్రహాలు దోపిడీ చేస్తే ఏముంది ఐదు ఐదు లక్షలు ఐదు నేను ఇస్తాను అని అంటే అబాసు పాలయ్యాడు. మేము ఆ విధంగా అబాసు పాలు కాదలుచుకోవాలా. తిరుమల శ్రీవారు అని అంటే ఈ రాష్ట్రంలోనే కాదు, భక్తులు దేశవ్యాప్తంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
అవును.
అలాంటి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ చేసినప్పుడు, దాన్ని అపవిత్రం చేసినప్పుడు, ఆ విషయాలు తేట తెల్లమైన తర్వాత వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నెల తర్వాత మీరు ఎందుకు స్పందించారు? ఈ నెలలోనే అనేకమైనటువంటి కమిటీలు వేసాం, దాని మీద పరిశీలన చేసాం, రిపోర్టులు తెప్పించుకున్నాం. ఇవన్నీ రావటానికి నెల రోజులు పట్టింది. ఈ నెల రోజులు గ్యాప్ ఉంటేనాము ఎందుకు గ్యాప్ ఉందంటారు, మాట్లాడితేనాము ఎందుకు మాట్లాడారంటారు. ఇలాంటివన్నీ చేయకూడదు, ఇలాంటి లిటిగేషన్లు కాదు. అందుకనే కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ తెచ్చుకొని ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా, ఎన్డీడీబీ రిపోర్ట్ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి జేబుల సంస్థ, లేకపోతే తెలుగుదేశం పార్టీ సంస్థ?
కాదుగా, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కదా.
అది జాతీయ అది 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 ఒక ప్రభుత్వ రంగ ల్యాబ్.
అవును.
ఇప్పుడు ఆ రోజు వివేకానంద రెడ్డిని అత్యంత క్రూరంగా నరికి నరికి చంపేశారు. నరికి నరికి చంపేస్తే వాళ్ళ జేబు సంస్థ అనేటువంటి సాక్షిలో రాశారు ఏమని, చంద్రబాబు నాయుడు గారు చంపేశారని ఇంత పెద్ద కత్తి కూడా పెట్టారు. అట్లా అట్లా ఏమన్నా ఉందా? అట్లా ఏమన్నా మేము చేసామా? కాదు కదా. ఈ రోజు ఆ వ్యాఖ్యలు చూసి సంకలు గుద్దుకుంటా ఉన్నారు. ఎస్, ఈ వ్యాఖ్యలు కేవలం విచారణ సందర్భంగా ఒకవైపున వినేటప్పుడు వ్యాఖ్యలు చేశారు. అదే వ్యాఖ్యల్లో ఇంకొక ప్రధానమైనది కూడా ఉంది. ఇంత పెద్ద సమస్య కదా, కేవలం మీరు వేసినటువంటి సిట్టే సరిపోతుందా, లేకపోతే సిబిఐ కానీ ఇంకా ఇంకేమన్నా ఇంకొక దర్యాప్తు చేయాలని కూడా మాట్లాడారు కదా. అంటే దాని అర్థం ఏంటి? ఇది చాలా పెద్ద సమస్యనే కదా.
అవును.
లక్షలాది మంది కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తున్నారనే కదా అర్థం. దాన్ని ఎందుకు మాట్లాడరు? కాబట్టి వీళ్ళు కూడా ఏం మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు కల్తీ జరిగిందని చెప్పింది తప్ప, కల్తీ చేయడం తప్ప. ముందు రాజశేఖర్ గారు గారిని లేకపోతే వైసీపీ వాళ్ళు గారిని మాట్లాడమనండి, కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగితే ఎవరు కారణం, దాని మీద మాట్లాడండి.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మాణిక్యాలరావు గారు, వా వారి విశ్వాసం ఏంటంటే కల్తీ జరగలేదు, ఒకవేళ విచారణ జరిగిందని తేలితే దోషులు శిక్షించాలి అనేది ఇప్పుడు వారి వారి వాయిస్.
కల్తీ జరిగిన తర్వాత ఎస్ మేము చెబుతాం కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని మేము చెప్పటం లేదు, ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా చెప్తా ఉన్నాం. అనేక మంది రసాయన శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. దానిలో నెయ్యి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అసలు రాత్రి నేను ఒక డిబేట్ లో ఉన్నాను. నెయ్యి అనేది వెన్నలో నుంచే నెయ్యి తీరు. ఎవరైతే ఉన్నారో ఈ డైరీ ఫామ్ వాళ్ళు వెన్న చేసి పెరుగు చేసి దాని మీద తోడుకున్న తర్వాత నెయ్యి తీరు.
పాలల్లో కూడా తీస్తారు
పచ్చి నుంచి తీస్తారు, పచ్చి పాలల్లో నుంచి నెయ్యి తీస్తారు.
పచ్చి పాలు. అవును అవును.
ఈ పచ్చి పాలల్లో నుంచి తీసేటువంటి నెయ్యిలో ఏ రసాయనాలు కలిసింది? మేధావులు చెప్పారు కదా, ఆవు అంట గడ్డి తినేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా తవుడు తినేటప్పుడు కానీ, లేకపోతే కాటన్ తినేటప్పుడు కానీ దాన్ని మారుతాయి అంట. అట్లాంటి ఏం మారు. మనిషి ఏమి తిన్నా రక్తంలో కలిసిపోతుంది, ఆ రక్తం శుద్ధి చేసేటువంటి కెపాసిటీ ఉంటది. అట్లాగే జంతువులు ఏమి తిన్నా కానీ పాలల్లో మలినం ఏమీ ఉండదు. ఇలాంటి మేధావులందరూ తయారయ్యారు. కాబట్టి మేము చాలా క్లీన్ గా చెప్తా ఉన్నాం, supreme court విచారణని మేము గౌరవిస్తా ఉన్నాం. supreme court లో రేపు వచ్చే తీర్పును కూడా వీళ్ళు గౌరవించాలి.
అవును.
ఎందుకు నేను ఆ మాట చెప్తున్నానంటే, supreme court తీర్పు రేపు సాక్ష్యాల్ని ఆధారాల్ని ఒకవైపున విచారణ చేసింది, రెండో వైపున కూడా విచారణ చేస్తుంది.
పరిశీలించిస్తారు కదా. అవును అవును.
విచారణ చేసినప్పుడు మేము ఈ రిపోర్ట్స్ అందిస్తాం. ఎవరు ఎనిమిది ట్యాంకులు వచ్చినాయి, నాలుగు ట్యాంకులు కాదు, నాలుగు ట్యాంకులు వాడారు. వాడిన తర్వాత భక్తులు రెండు సంవత్సరాల పాటు లడ్డు ఇరిగిపోతుందని, లడ్డు వాసన వస్తుందని, లడ్డు సైజు తగ్గిందని, దాని క్వాలిటీ లేదని చెప్పేసి భక్తులు మాట్లాడారు.
అవును, వాసన వస్తుంది, గట్టి పడిపోతా ఉంది, రాయి మాదిరిగా అయిపోతా ఉంది.
మీకెందుకండి, గ్రామంలో రచ్చబండ మీద కూర్చునే పెద్దల దగ్గరికి వెళ్ళండి చెప్తారు, ముఖం పుల్లేసుకొని వాడు అరే ఇది తప్పు ఇది న్యాయం అని చెప్తారు. ఎక్కడైనా చిన్న సంఘటన జరిగితే. అలాంటిది భక్తులు చెప్పారు కదా, మేము కాదు కదా చెప్పింది, భక్తులు చెప్పారు కదా. నిజంగానే ఈ రోజు లడ్డుకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు లడ్డుకి తేడా అందరికీ తెలుసు కదా. భక్తుల యొక్క సంతోషం బాధను కూడా మనం చూసే కదా. అందుకనే నేను ఒకటి చాలా క్లియర్ గా చెప్తున్నానండి బిఆర్ గారు, supreme court తీర్పు రాబో రాబోయే దాకా ఉండండి.
ఓకే,
మేము కూడా చెబుతాం, మేము కూడా సాక్ష్యాలు ఇస్తాం. ఒక ఒక సైడ్ చేసేటప్పుడు మాణిక్యరావు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, మాణిక్యరావు నువ్వు ఆ రోజు అక్కడ ఎందుకున్నావు, మాణిక్యరావు నిజమేనా అని నన్ను అడుగుతాడు జడ్జి గారు.
అవును.
మాణిక్యరావు తప్పట్టారు, చప్పట్లు కొట్టుకోవద్దు. రాజశేఖర్ గారు మీరు ఆ టైంలో ఎందుకున్నారు, ఆ నెయ్యి ఎందుకు కల్తీ జరిగింది, ఆ రోజు ఉన్నది సుబ్బారెడ్డి మీకు సంబంధించినటువంటి మనిషి కదా, ఆ సుబ్బారెడ్డికి సనాతన ధర్మం మీద ఆయనకి నమ్మకం ఉందా, లేకపోతే కరుణాకర్ రెడ్డికి నమ్మకం ఉందా, మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే ఆయన ఎందుకు శ్రీవారికి వాళ్ళ సతీ సమేతంగా వెళ్ళటం లేదు? ఈ రోజు కూడా ఎవరు ఏం చేసుకుంటారో చేసుకోండి, రాసుకోండి, నేను మానవతావాదిని అట్టంటే కుదరదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇష్టం ఉన్నా లేకపోయినా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రుల ద్వారా ఒక మతం వస్తుంది, తర్వాత మార్చుకోవచ్చు. నీ మతం ఏదో నువ్వు చెప్పకుండా ఆ మతాన్ని దాచిపెట్టడం కోసం నేను మీరు రాసుకోండి మానవత్వం ఉందంటే ఏం మానవత్వం? నీ మానవత్వం సొంత చెల్లిని బయటకు నెట్టే మానవత్వమా? తండ్రిని క్రూరంగా ఆ బాబాయిని క్రూరంగా చంపేటువంటి మానవత్వమా? ఇందాక బాజీ గారు చెప్పినట్టు దళితులు దళితుల రాజకీయం ఎందుకు వచ్చింది? అసలు దళితులకి ఏం సంబంధం? దళితులు ఏమైనా దళితుల పక్షాన్ని ఏమైనా ఉన్నావా? ఏ రోజైనా ఐదు సంవత్సరాల్లో దళితుల పక్షాన ఒక్క రోజు ఉండేది ఛాలెంజ్. దాదాపు వేల మంది మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, డోర్ డెలివరీలు. మళ్ళీ నేను రిపీట్ చేయకూడదని చెప్తా ఉన్నా. నీకు దళితులు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారు? ఆంధ్రప్రదేశ్ లో దళితులు గుడుల్లోకి వెళ్తలేదా? గుడుల సమస్య ఆంధ్రప్రదేశ్ లో ఉందా? మతం సమస్య ఉందా ఆంధ్రప్రదేశ్ లో? అంటే నువ్వు రాజకీయం చేయాలంటే నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉండాలి, నీకు ఆస్తులు రావాలి. ఆ ఆస్తులు సంపాదించుకోవడం కోసం ఇంకొక కంపెనీలు పెట్టాలి. మళ్ళీ ముఖ్యమంత్రి పదవికి వెళ్ళాలంటే బాబాయిని చంపాలి. మళ్ళీ ముఖ్యమంత్రి పదవి పోతే మళ్ళీ రాజకీయాలు చేయాలంటే మళ్ళీ ఇంకోసారి దళితులు కావాలి. ఏంటి నీచ రాజకీయాలు? ఎవరిని ఉద్ధరించడానికి మీరు చేస్తా ఉన్నారు? దళితుల పక్షాన నువ్వు లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నేర బృందం మొత్తం కూడా దీంట్లో ఇరుక్కుంటది. మీరు అడిగిన ప్రశ్నకి supreme court లో కేవలం విచారణ మాత్రమే జరిగింది. అది కూడా ఒక్కళ్ళని విచారించారు, రెండో వైపును కూడా విచారిస్తారు. అనేక మంది టెక్నీషియన్స్ కూడా అక్కడ సమాధానం చెప్తారు, ఆధారాలు కూడా చూపిస్తారు.
రైట్,
ఆ రోజు ఆ supreme court లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఆ supreme court లో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మనుషులు ఉన్నారు, ఆ రోజు ఆ కులం వాళ్ళు ఉన్నారని మాట్లాడుకుంటూ ఉంటే సరిపోతుంది. శిక్ష అనుభవించడానికి క్లియర్ గా రెడీగా ఉండాలి.
లేదు, ఇక్కడ ఇక్కడ రాజశేఖర్ గారు కోర్టు ఇచ్చే తీర్పును గౌరవిస్తానే గౌరవిస్తామనే చెప్తా ఉన్నారు మాణిక్యాలరావు గారు.
ఎస్, మేము ఖచ్చితంగా ఎవరు అంతే మాట
రైట్.
ఎవరన్నారు మేము గౌరవిస్తామని?
లేదు, రాజశేఖర్ గారు కూడా రేపు కోర్టు supreme court తీర్పు ఇస్తే ఈ ఈ విషయం మీద అది ఏ ఏ విధమైన తీర్పు, పాజిటివా నెగిటివ్ అనేది పక్కన పెడితే ఆ తీర్పును గౌరవిస్తామంటున్నారు.
ఓకే, మంచిది, నేను వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నా మాట అనుమానండి. గతంలో కోర్టులు గౌరవించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉందా?
సరే, ఆ ఆ అంశాలు వేరు, ఈ అంశం వేరు కదా.
కోర్టు కులాలు అంటగట్టలేదా?
ఇది భగవంతుడికి సంబంధించిన అంశం కదా.
ఎస్, నేనేమంటున్నా, గౌరవిస్తే మంచిదేనండి.
ఇది ఇది ధర్మానికి, అధర్మానికి, పాపానికి, ప్రాయశ్చిత్తానికి సంబంధించిన అంశాలు కదా సార్.
ఎవరైనా చరిత్ర చూస్తారు కదా. నేనేమంటున్నా అంటే బిఎన్ గారు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మంచిది, తీర్పుకు కట్టుబడి ఉండాల్సిందే. కానీ నీ చరిత్ర ఏంటి?
వస్తుంది వస్తుంది వస్తుంది.
నువ్వు ఏ రోజు కూడా కోర్టుల్ని గౌరవించలేదు, రాజ్యాంగాన్ని గౌరవించలేదు, కోర్టులకి కులాలను అంటగట్టావు, కోర్టుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి తప్పులు.
Right right.